Audio Jungle. Audio Jungle.
TV fourteen న్యూస్కి స్వాగతం. ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్న కూటమి ప్రభుత్వం, టీడీపీపై మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి రాచమల్ల శివప్రసాద్ రెడ్డి విమర్శలు. లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన అవినీతి తిమింగలం. ఇరవై ఐదు లక్షల లంచం తీసుకుంటుండగా గిరిజన సంక్షేమ శాఖ ఈఎన్సీ సబ్బవరపు శ్రీనివాస్ను అరెస్ట్ చేసిన ఏసీబీ. హైడ్రా మాటలకే పరిమితమా? హైడ్రా కమిషనర్కు మాజీ మంత్రి హరీష్ రావు సూటి ప్రశ్న. నేడు క్విట్ ఇండియా దినోత్సవం. గాంధీ భవన్లో జెండా ఆవిష్కరించిన టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం. పాడేరులో ఆదివాసీ దినోత్సవంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు. కాంగ్రెస్ బీఆర్ఎస్ దొందు దొందే, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ విమర్శలు. మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. గడిచిన వారం రోజులుగా మా నాయకులపై, కార్యకర్తలపై తెలుగుదేశంకు చెందిన నాయకులు దాడులు చేస్తున్నారు. రేపు జరగబోయే జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓటు వేసుకునే అవకాశం కూడా ప్రజలకు వీరు ఇచ్చేట్లుగా లేరని ఆవేదన వ్యక్తం చేశారు మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
రక్తపాతం జరుగుతూ ఉంది, తప్పుడు కేసులు నమోదవుతూ ఉన్నాయి, పోలీసులతో నాయకులకు కార్యకర్తలకు బెదిరింపులు ఉన్నాయి, చివరిగా రిగ్గింగులు ఉండబోతాయి. ప్రజలు వేయాల్సిన ఓట్లు ప్రజలు వేయకుండా పోలీసులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి వేసుకుండే ప్రయత్నపు ఆలోచన ఉంటుంది. ఇది మీ మీ ఊర్లో ఎక్కడైతే చూసిండరు ఇటువంటి ఎన్నికల ప్రచారాన్ని. గడిచిన ఈ వారం రోజులు మీరు గమనించండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మా వాళ్ళ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేసిరి, తలకాయలు పగలగొట్టిరి, జీపులు పగలగొట్టిరి. ఇవి చాలామని చెప్పి మేము కంప్లైంట్ ఇస్తే బాధితులము, మా కంప్లైంట్లు కళ్ళనీళ్లు తుడిచేదానికోసం పేపర్ మీద మాత్రమే సెక్షన్లు నమోదై ఉన్నాయి. కానీ దాడి చేసిన వ్యక్తులు కొత్త పెళ్లి కొడుకుల మాదిరి ఊర్లోనే తిరుగుతూ ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయరు. ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే చాలా సీనియర్ మోస్ట్ ఆఫీసరు డిఐజీ గారు కోన ప్రవీణ్ గారు ఇంకా మాకు ఊన్ సర్టిఫికేట్ రావాలా డాక్టర్ దగ్గర నుంచి, దెబ్బలు చూసి అవి ఏ సెక్షనో నిర్ధారించి మళ్ళీ ఆలోచన చేస్తామని చెప్పి బాధ్యత లేకుండా మాట్లాడినారు ఆయన. అదే సందర్భంలోనే తప్పుడు కేసులు మా మీద, వాళ్ళు దాడి చేసి రామలింగారెడ్డి పైన, రమేష్ యాదవ్ పైన మేము కంప్లైంట్ ఇస్తే త్రీ not seven పెట్టామన్నారు. త్రీ not seven నేను ఇప్పుడు చెప్తా ఉన్నా కదా రాష్ట్ర ప్రజలకు, ఈ రెండు రోజుల తర్వాత త్రీ not seven ఉండదు. ఈ రెండు రోజులు అరెస్ట్ చేయరు. ఈ రెండు రోజుల తర్వాత three not seven three twenty four అవుతుంది, స్టేషన్ బెయిల్ ఇస్తారు. విచిత్రం ఏంటంటే మా వాళ్ళ మీద మళ్ళీ ఎదురు కేసు పెట్టినారు, S C S T atrocity three not seven అని చెప్పి రామలింగారెడ్డి పైన, హేమాద్రి అని పైన, ఇంకా అదర్స్ ఫిఫ్టీ అని పెట్టినారు. ఈ యాభై మంది ఎవరు అంటే చేసిన వాళ్ళు కాదు. ఈ యాభై మంది ఎవరంటే ప్రజలారా, చేసిన వాళ్ళు కాదు. పులివెందుల మండలానికి సంబంధించిన ఇరవై గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించే నాయకులు, వారికి ప్రధానమైనటువంటి క్రియాశీలకమైనటువంటి కర్తలు, కార్యక్రమాన్ని నిర్వహించే నాయకులు. గ్రామ గ్రామానికి ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని ఏరపంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు.
తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరిగింది. జగన్ హయాంలో ఆదివాసీల సంక్షేమం కోసం కృషి చేస్తే నేడు కూటమి ప్రభుత్వం ఆదివాసీల సంక్షేమాన్ని నిర్లక్ష్యం చేస్తుందని అన్నారు.
కమిషనర్ గారు, మీ మాటలు ఏమో రండగాని కన్నా కోటలు దాటుతాయి, మీ పనేమో గడప దాటదు, ఇదెక్కడి న్యాయం అంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సామాన్య ప్రజలకు ఒకలా, డబ్బులున్న వారికి మరోలా ఉంది హైడ్రా తీరు అని అన్నారు. మణికొండ మున్సిపాలిటీలోని అల్కపూరి టౌన్షిప్కు ఆనుకుని ఉన్న నెక్నాంపూర్ చిన్న చెరువు ఎఫ్టీఎల్లో పూజా కన్స్ట్రక్షన్స్ వారి అపార్ట్మెంట్ కోసం లేబర్ క్యాంపుల కట్టడాలు జరుపుతున్నారని, ఒకవైపు వర్షాలకు మణికొండ మునిగిపోతుంటే మరోవైపు ఎఫ్టీఎల్ పరిధిలో కన్స్ట్రక్షన్స్, ఎఫ్టీఎల్ పరిధిలో బహిరంగంగా కట్టడాలు జరుగుతున్నా పట్టించుకొని అధికారులు ఈ ప్రాంతంలో గత సంవత్సరం డిసెంబర్ రెండు లేబర్ క్యాంపులను కూల్చేసిన హైడ్రా ఇప్పుడు హైడ్రా అధికారులతో ఇరిగేషన్ డీఈతో అనుమతులు తెచ్చుకున్నామంటూ కన్స్ట్రక్షన్స్ పనులు తిరిగి ప్రారంభమయ్యాయని మున్సిపల్ కమిషనర్ టీపీఓకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. హైడ్రా కమిషన్కు ఎక్స్ వేదికగా ఓ వీడియోను విడుదల చేశారు హరీష్ రావు. గిరిజన సంక్షేమ శాఖ ఈఎన్సీ సుబ్బవరపు శ్రీనివాస్ ఐదు కోట్ల రూపాయలు లంచం తీసుకుంటూ విజయవాడలో ఏసీబీకి పట్టుబడ్డారు. ఇరవై ఐదు లక్షలు అడ్వాన్స్ తీసుకునే సమయంలో ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అరెస్ట్ చేశారు. ఇదివరలో రెండు వేల పద్నాలుగులో అవినీతి కేసుల్లో ఇరుక్కున్న ఆయన మరోమారు ముప్పై ఐదు పాయింట్ ఐదు కోట్ల బిల్లుల మంజూరుకు లంచం కోరినట్లు ఫిర్యాదు రావడంతో ఏసీబీ వల వేసి పట్టుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాఖీ కట్టారు మంత్రులు సీతక్క, కొండా సురేఖ. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర మహిళలకు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా గాంధీ భవన్లో జెండా ఆవిష్కరించారు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ వి హనుమంతరావు మరియు పార్టీ నేతలు పాల్గొన్నారు. కొండ కోనల్లో అడవుల మధ్య బతుకుతూ ప్రకృతితో మమేకమైన జీవనం వారిది. కల్మషం లేని మనస్సు వారి సొంతం. డోలు చప్పుళ్ళు, నృత్యాలు, గుస్సాడి వేషధారణ, మేళవింపు గిరిజనుల జీవనశైలి. ఆ అడవి తల్లి బిడ్డలకు ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలని తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఆదివాసులు ఈ దేశానికి మూలవాసులు. ప్రజాపాలన ప్రభుత్వంలో వారి హక్కులను కాపాడుకుంటున్నామని, ఆదివాసీ గూడెంలలో విద్య, వైద్యం, మౌలిక వసతుల కల్పన, ప్రభుత్వ పథకాల కింద కింది స్థాయికి చేరుకునే విధంగా మా ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తుందని అన్నారు పొన్నం ప్రభాకర్.
ఆదివాసీ గిరిజన దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రభుత్వ పథకాలను, ప్రభుత్వ కార్యక్రమాలను పూర్తిగా వినియోగించుకొని అభివృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటూ అటు ఉన్నత విద్య పట్ల, సామాజిక పట్ల అనేక రకాలుగా అన్ని రంగాలు అభివృద్ధిలోకి రావాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటూ తెలంగాణ ఆదివాసీ గిరిజన సోదరులందరికీ ఈరోజు నా ప్రత్యేక శుభాకాంక్షలు. మీ పొన్నం ప్రభాకర్.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గిరిజనులు తయారు చేసిన అరకు కాఫీ ఆస్వాదించారు. అరకు కాఫీకి మరింత బ్రాండింగ్, మార్కెటింగ్ చేయాలని అధికారులను ఆదేశించారు చంద్రబాబు.
ఏమ్మా కాఫీ
సార్, ఇప్పుడు మనం చేసే ప్రతి స్టోర్లో కూడా కొంచెం ఇంటర్నేషనల్ బ్రాండింగ్ చేసి, this is one kind of packaging which will be available in all the stores for consumers to buy sir.
ఇప్పుడు um. ఇప్- నాకు ఎప్పటికి చేయగలుగుతాను ఇవన్నీ?
Even మీకు March March twenty twenty six I'll do hundred sir, hundred percent I'll do hundred
మార్చి
ఈ March twenty twenty six.
Hundred ఎక్కడెక్కడ చేయగలుగుతారు మొత్తం state?
All districts sir, all districts spread చేసి చేస్తాను.
ఉమ్. ఇంకో కాఫీ ఉంది.
మేడం మేడం సార్కి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఉమ్. ఏంటమ్మా డ్వాక్రా మహిళ?
డ్వాక్రా మహిళ సార్,
ఏంటమ్మా ఏంటి చెప్పు, ఎక్కడ పెట్టారు? పెట్టావా లేదా? ఎక్కడమ్మా? ఉమ్.
అరకు వ్యాలీలో పెట్టారు సార్. మ్యూజియం లోపల స్టాల్ ఎలక్ట్ చేశారు సార్.
నీ ఎక్స్పీరియన్స్ ఏంటమ్మా?
ఇప్పుడు
నీ అనుభవం ఏంటి? అవుతుందంటే they will have clarity each one our workout చేయమాట.
Yes sir.
Sir.
ఈ అమ్మాయి తరపు నుంచి ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఉంది సార్, మీకు ఇస్తున్నారు
Baby pulper.
లేదు.
Sir. Madam
okay, thank you.
sir మీకే Sir,
మనం
ఇది పంపించు.
నేను పంపిస్తాను సార్, నేను పంపిస్తాను.
బేబీ పల్పర్ మీరు అడిగారు కదా సార్, ఎట్లా పల్ప్ చేస్తారని. So this is the pulper sir. So we are giving through our government నుంచి ఇస్తున్నాం sir, SERP and coffee board కలిపి.
అంటే ఇది ఇస్తున్నాం.
పర్లేదు, ఆవిడ ఉండండి. అమ్మ మీరు
రామ్మా, రా, పట్టుకోమ్మా, పట్టుకో, నువ్వు తీసుకో. పల్పర్ ఎంత కాస్ట్ అవుతుంది?
సార్ ఇది ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ సార్. ఇది ఇది హాఫ్ హెచ్పి మోటరైజ్డ్ సార్. అది ఇది ముందు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ సార్.
ఎన్ని ఎన్ని ఎంత చేయగలుగుతుంది?
ఒక గంటకు ఐదు కేజీ చేసేస్తాం సార్.
ఒక ఊర్లో ఒకటి ఉంటే ఎంత చేయగలుగుతుంది?
ఇది ఒక ఊరికి ఇస్తే ఒక నాలుగు ఫార్మర్ వాడుకోవచ్చు sir easy
Why can't make it not farmer, self ఎంప్లాయ్మెంట్కి ఇచ్చేసి వాళ్ళని కరెక్ట్గా చేస్తే అది వర్కౌట్ చేయండి model.
sir. Acres sir. Right sir, మేనేజ్ చేయవచ్చు sir. Right sir, I'll do that I'll do that sir.
Okay అమ్మా, Thank you.
Right sir, ఉంటాను.
దేశవ్యాప్తంగా జరుపుకునే పండుగ రాఖీ పండుగ అని, సోదరభావాన్ని పెంపొందించడానికి అక్క చెల్లెమ్మలకు రక్షకుడై సోదరుడు ఉంటాడని జరుపుకునే పండుగ రాఖీ పౌర్ణమి అని ప్రజలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి బండి సంజయ్ కుమార్. ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీలు దొందు దొందేనని, ఈ పార్టీ వాళ్లకు దోచుకునుడు దాచుకునుడే తప్ప వేరే పని లేదని విమర్శించారు. సిట్ విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారు తప్ప బాధ్యులపై చర్యలు తీసుకోకపోవడమే ఇందుకు నిదర్శనమన్నారు బండి సంజయ్. రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయి. మీ పదేళ్ల అవినీతికి మేం రక్ష, మా దోపిడీకు మీరు రక్ష అంటూ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు ఒకరికొకరు అవినీతి దోపిడీలకు రక్షగా నిలుస్తూ ప్రజలను వంచిస్తున్నాయి అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని తేలిన కేసీఆర్ కుటుంబంపై కాంగ్రెస్ చర్యలు తీసుకోకపోవడానికి ఆ రెండు పార్టీల మధ్యనున్న రక్షాబంధమే కారణమని ఎద్దేవా చేశారు. కాళేశ్వరం కమిషన్ నివేదికను కేబినెట్లో చర్చించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్యుత్ కొనుగోళ్ల కమిషన్ నివేదికను కేబినెట్లో ఎందుకు చర్చించలేదని ప్రశ్నించారు. పెద్ద ఎత్తున వాటాలు ముట్టినందునే ఆ కమిషన్ నివేదిక గురించి కనీసం పెదవి కూడా విప్పడం లేదని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేటీఆర్ ఇచ్చే లీగల్ నోటీసులకు భయపడే ప్రసక్తే లేదన్నారు. రాజకీయంగా నేరుగా ఎదుర్కొనే దమ్ము లేక చేసిన తప్పులు పాపాల నుండి తప్పించుకునేందుకు లీగల్ నోటీసుల పేరుతో భయపెట్టాలని చూస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ను ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మా వద్ద సమాచారం ఉంది, ఆధారాలున్నాయి. ఇదే విషయంపై ఏ గుడికైనా కుటుంబ సభ్యులతో కలిసి వస్తా, ఫోన్ ట్యాపింగ్ జరిగిందని దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తా. అదే సమయంలో నువ్వు కూడా నీ భార్య, పిల్లలు, తల్లిదండ్రులతో కలిసి గుడికి వచ్చి ఫోన్ ట్యాపింగ్ జరగలేదని వాళ్ళందరితో కలిసి ప్రమాణం చేస్తావా అని సవాల్ విసిరారు. దమ్ముంటే తన సవాల్కు స్పందించాలని అన్నారు.
పండుగనే ఈ రక్షాబంధన్. ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశ రక్షణ కొరకు, ఈ ధర్మ రక్షణ కొరకు, ఈ సమాజం యొక్క సంఘటితం కొరకు అందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఒక సంకల్పం తీసుకున్నటువంటి ఒక గొప్ప పండుగ ఈ రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరం కూడా దేశానికి, ధర్మానికి, సమాజానికి రక్షగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒకవైపు అందరమేమో నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మన ఇద్దరం దేశానికి, ధర్మానికి, సమాజానికి రక్ష అని చెప్పి రక్షాబంధన్ పండుగ జరుపుకుంటుంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక విచిత్రమైనటువంటి నానుడు ఉన్నది. ఏముందంటే కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మీ అవినీతికి మేం రక్ష, మా అవినీతికి మీరు రక్ష, మన ఇద్దరం కలిసి దోచుకుందాం, కలిసి దాచుకుందాం అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఈ పండుగ జరుపుకుంటున్నారు. ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి కాదు. ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి మీద ఆరోపణలు చేస్తున్నారు, సిట్లు వేస్తున్నారు, విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారు తప్ప ఇంతవరకు కేసీఆర్ కుటుంబంలో ఒక వ్యక్తిని కానీ రాజకీయ నాయకుడిని కానీ అరెస్ట్ చేసిన దాఖలాలు లేవు, చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. చర్చల పేరుతోని, విచారణ పేరుతోని కాంగ్రెస్ పార్టీ కాల కాలయాపన చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ పాల్పడుతున్న అవినీతికి కానీ, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించే ప్రయత్నం చేస్తలేరు చేస్తలేరు ఆరు గ్యారెంటీల విషయంలో అసెంబ్లీ పెడితే ఓలుగో తిట్టుకుంటున్నారు.
రాఖీ పౌర్ణమి సందర్భంగా మంత్రి నారా లోకేష్కు రాఖీలు కట్టారు మంగళగిరి మహిళలు. తోబుట్టువులు లేని నాకు దేవుడిచ్చిన కోట్లాది అక్క చెల్లెమ్మలకు రాఖీ పండుగ శుభాకాంక్షలని తెలిపారు నారా లోకేష్.
పాడేరులో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవంలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇక్కడున్న వైసీపీ నేతలు నన్ను అడ్డుకుంటామని వస్తున్నారు. అడ్డుకోవాల్సింది నన్ను కాదు, ప్రశ్నించాల్సింది నన్ను కాదు, మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. నేను గిరిజన ప్రాంతాల్లో గిరిజనులు మాత్రమే టీచర్లుగా ఉండాలని జీవో మూడు ఇస్తే రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టులో సరైన వాదనలు వినిపించకుండా జీవో కొట్టేసేలా చేసింది మీ నాయకుడు కాదా? నాలుగేళ్లు కనీసం ఆ సమస్యపై పట్టించుకున్నాడా అని ప్రశ్నించారు చంద్రబాబు. ఈ గిరిజనులు మా వాళ్ళు, వాళ్ళ కోసం నేను పోరాడతా, మళ్ళీ వాళ్ళ హక్కులు వాళ్లకు వచ్చేలా నేనే చేస్తా అని ఉద్ఘాటించారు చంద్రబాబు.
వాళ్ళు అంటున్నారు ఇప్పుడు వచ్చి నన్నేదో ప్రశ్నిస్తారంట. నేను నన్ను కాదు మీరు ప్రశ్నించేది, మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా, సమాధానం చెప్పమంటున్నా. గిరిజన ప్రాంతంలో ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి ఒకటి ఐదు పదకొండు ఎనభై ఆరులో నందమూరి తారక రామారావు గారు అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది కొన్ని సవాళ్లు ఎదుర్కొంటే రాజ్యాంగబద్ధంగా ఇవ్వచ్చని మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దానికి మళ్ళీ నేనే ఒక జీవో ఇచ్చాను, జీవో నెంబర్ త్రీ. ఒకటి పది ఒకటి రెండు వేల్లో నేనే జీవోనిచ్చా. ఆ జీవోని పోగొట్టింది వీళ్ళు ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై. ఇప్పుడు మళ్ళీ ఐదేళ్లు పట్టించుకోవాలా. రెండు వేల ఇరవై అంటే ఎలక్షన్ జరిగింది రెండు వేల ఇరవై నాలుగు, అవునా కాదా? ఎవరి తప్పని నేను అడుగుతున్నా, ఎవరి తప్పు? వైసీపీ తప్పు చేతుల పైకెత్తండి. ఏమమ్మా? కాబట్టి వైసీపీ నాయకులు ఈ పాడేరుకొచ్చి నేల మీద మీ ముక్కును గీసుకుంటే అప్పుడు బుద్ధి వస్తుంది మీకు. మీ నాయకుడిని అడగండి, ఎందుకు చేయలేకపోయా అడగండి. అడిగేది చేత కాకపోతే మీరైనా క్వశ్చన్ చేయాల్సి వచ్చింది. మీరు అది కూడా చేయకుండా ఇప్పుడు నన్ను అడగడానికి మీకు ఎలాంటి అర్హత లేదు. కానీ ఒకటే చెప్తున్నా, ఈ గిరిజన ప్రాంతం నా సొంతం, ఈ గిరిజనులు నా వాళ్ళు, ఈ గిరిజనులకు అన్యాయం జరగడానికి వీలు లేదు, మీతో నేనుంటా. వాళ్ళు అనుకుంటున్నారు బాబాయిని చంపి వేరే వాళ్ళ పైన నేరం వేసినట్టు తప్పు చేసి నా మీద నేరం వేయాలనుకుంటున్నారు. నేను చాలా మొండి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనీశ్వర అభిషేకం నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి న్యూస్.